Polavaram ప్రాజెక్టులో gap one rock fill dam పనులు ప్రారంభమయ్యాయి. ప్రాజెక్టు అధికారులు, ఇంజనీర్లు పూజా కార్యక్రమాలు చేసి పనులు ప్రారంభించారు. ఇరవై ఐదు మీటర్ల ఎత్తుతో ఐదు వందల నలభై మీటర్ల పొడవున గ్యాప్ వన్లో రాక్ ఫిల్ డ్యాం నిర్మిస్తున్నారు. ఇప్పటికే గ్యాప్ త్రీ ఫిల్లింగ్ పనులు పూర్తయ్యాయి. గ్యాప్ టూలో డీవాల్ నిర్మాణం జరిగాక earth cum rock fill dam నిర్మాణం చేపడతారు. నిర్ణీత గడువులోగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేసేందుకు ప్రణాళికాబద్ధంగా పనులు కొనసాగుతున్నాయి. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ భార్గవ్ అందిస్తారు. భార్గవ్,
మురళి, పోలవరం ప్రాజెక్టులో మరొక కీలక నిర్మాణ పనులు అయితే ఈ రోజు ప్రారంభమయ్యాయని చెప్పుకోవచ్చు. అటు పోలవరం ప్రాజెక్టు అథారిటీ నుంచి వచ్చినటువంటి అధికారులు, అలాగే ప్రాజెక్టు సి నరసింహమూర్తి, ఇతర ఇంజనీర్ల బృందం అంతా కూడా కలిసి ఈ రోజు ప్రత్యేక పూజలు చేసి గ్యాప్ వన్ లో ఉన్నటువంటి ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్ నిర్మాణ పనులకు సంబంధించి భూమి పూజ అయితే చేశారు. అక్కడ ఇరవై ఐదు మీటర్ల ఎత్తులో ఐదు వందల నలభై మీటర్ల పొడవును కూడా ఈ గ్యాప్ వన్ నిర్మాణం అంటే రాయి మట్టితో ఒక కొండలాగా కూడా నిర్మాణం చేయబోతున్నారు. దీనికి సంబంధించి పనులు నిర్మి ఈ రోజు ప్రారంభించి అటు యంత్రాలన్నీ కూడా ఆ ప్రాంతానికి తరలించి అక్కడ మొత్తం మట్టిని కొండని తవ్వేటువంటి పనులు కూడా చేపట్టారు. ఇప్పటికే అటు గ్యాప్ త్రీ పనులు కూడా పూర్తయిపోయాయి. నూట అరవై రెండు మీటర్ల మేర పోలవరం ప్రాజెక్టు గోదావరికి కుడివైపున గ్యాప్ త్రీ పనులు పూర్తయ్యాయి. ఇప్పుడు గ్యాప్ వన్ పనులు గోదావరికి ఎడం వైపు ప్రారంభించడం అయితే జరుగుతుంది. అయితే ప్రధానంగా గోదావరికి అడ్డుగా నిర్మించాల్సి ఉన్నటువంటి ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్ నిర్మాణానికి మాత్రం ప్రస్తుతం ఇంకా డయాఫ్రమ్ వాల్ నిర్మాణం జరుగుతుంది. ఈ నిర్మాణ పనులను ఇటీవలే సీఎం చంద్రబాబు కూడా పరిశీలించి వేగవంతంగా చేయాలి ఈ ఏడాది డిసెంబర్ అని చెప్పారు. ఆ గ్యాప్ టూ సంబంధించి డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తయిన తర్వాత అక్కడ కూడా ఎర్త్ కమ్ రాక్ఫిల్ డ్యామ్ నిర్మాణ పనులు ప్రారంభం అయ్యే విధంగా కూడా ఒక షెడ్యూల్ ను రూపొందించుకున్నారు. ప్రణాళికాబద్ధంగా ఈ పనులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసే విధంగా కూడా ప్రస్తుతం పోలవరం ప్రాజెక్టులో పనులు జరుగుతున్న పరిస్థితి కూడా ఉంది. హెడ్ వర్క్స్ లో ఇవి ప్రధాన నిర్మాణాలను కూడా చెప్పుకోవచ్చు. గోదావరి సహజ ప్రవాహానికి అడ్డుగా ఒక కొండ నిర్మించాలంటే గనక ఉన్నటువంటి మూడు గ్యాపుల్లో కూడా ప్రతి గ్యాప్ ని భర్తీ చేసే విధంగా ఈ నిర్మాణాలు ఎర్త్ కమ్ రాక్ తో కూడా జరుగుతున్న పరిస్థితి కూడా ఉంది. ఇందులోనే ఈ రోజు ప్రధాన భాగంగా గ్యాప్ వన్ ఫిల్ చేసేటువంటి ప్రక్రియ కూడా ప్రారంభం కావడంతో పోలవరం ప్రాజెక్ట్ పనులు పరుగు పెడుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక వీటితో పాటు కుడి ఎడమ ప్రధాన కాలువల అనుసంధాన ప్రక్రియ, అలాగే ట్విన్ టన్నెల్స్ అనుసంధానించడానికి కావాల్సినటువంటి ట్విన్ టన్నెల్స్ పనులు కూడా సమాంతరంగా అవి కూడా జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఏడాది డిసెంబర్ కి దాదాపు ఒక డీవాల్ నిర్మాణం కూడా పూర్తవుతుంది. కాబట్టి వచ్చే ఏడాది వేగవంతంగా అన్ని పనులు సక్రమంగా జరిగేందుకు ప్రస్తుతం ఒక ప్రణాళిక అయితే సిద్ధం చేస్తున్న పరిస్థితి ఉంది. మురళి.
Right, thank.